Audio Jungle.
Hi friends, welcome to fata fut news. ఈరోజు నేను మీ ముందుకు తెచ్చే topic Latamma. Yes, lata bhagwan kare. అది మహారాష్ట్రలోని బుల్దానా అనే ఒక జిల్లా. ఆ జిల్లాలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో latamma latamma అతని భర్త ముగ్గురు పిల్లలతో ఎంతో సంతోషంగా చాలా కాలం నుంచి జీవిస్తుంది. అయితే ఆమె ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసి latamma పంపించేసింది. సంతోషంగా ఉంటున్న వారి జీవితంలో ఒకరోజు ఒక యథార్థ సంఘటన జరిగింది. అదేంటంటే, ఒకరోజు తన భర్తకి ఏదో ఒంట్లో నలతగా ఉందని లతమ్మకు చెప్పగా latamma పరుగున వెళ్ళి దగ్గరలో ఉన్న చిన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అక్కడ డాక్టర్లు అతన్ని పరీక్షించగా, మీ భర్తకి ఏదో ఇన్ఫెక్షన్ సోకింది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఇక్కడ మాకు అర్థం కావట్లేదన్నారు. వెంటనే భయపడిన latamma ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా సరే వాళ్ళని వీళ్ళని చేయి చాచి సహాయం అడిగింది. మంచి మనసు గల మహానుభావులు వారికి తోచినంత సహాయం చేశారు. ఆ డబ్బుతో latamma అతన్ని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళింది. latamma కాంపౌండర్ బయట దిగాలుగా కూర్చొని ఒకటే ఆలోచన, నా భర్తకి ఏమైంది, నా భర్త బ్రతకాలి, నా భర్త నాతోనే ఉండాలి అంటూ latamma భయపడుతూ ఉంది. చికిత్స చేసిన డాక్టర్లు మీ భర్తకు ఎంఆర్ఐ తీయించాలి, పెద్ద పెద్ద చికిత్సలు చేయించాలి, పెద్ద పెద్ద పరీక్షలు చేయించాలి, ఇంకా ఖర్చు అవుతుంది అని చెప్పి లతమ్మకు చెప్పారు. వెంటనే భయపడిన latamma ఇంకా డబ్బులా, నా కాడ లేవుగా అంటూ ఏడుపు మొదలుపెట్టింది. ఆమె కన్నీళ్ళు ఆమె మాట వినడం లేదు. అలా ఏడుస్తూ latamma చాలా బాధపడుతూ ఉంది. ఇక మరుసటి రోజు రాత్రి తన భర్త నాకు ఆకలిగా ఉంది అంటూ లతమ్మకు చెప్పాడు. వెంటనే latamma పరుగున వెళ్ళి ఆ వీధి చివరన ఉన్న ఒక చిన్న బండిలో తన దగ్గర ఉన్న చిల్లరతో రెండు సమోసాలను కొనుగోలు చేసింది. ఆ సమోసాలను తీసుకొచ్చి, ఇదిగోండి నేను తినొచ్చాను, మీరు తినండి అంటూ భర్తకు ఇచ్చింది. ఆ సమోసాలను తిన్న తర్వాత పేపర్ పడేయబోతుండగా ఆ పేపర్ మీద మరాఠీ భాషలో పెద్ద పెద్ద అక్షరాలు రాసున్నాయి. అదే BARAMATI MARATHON. బారామతి మేర్దాన్ని గెలవండి, మూడు వేల రూపాయలు మీ సొంతం చేసుకోండి అనే ప్రకటనని latamma ఆ పేపర్ మీద చదివింది. ఇక అప్పటి నుంచి లతమ్మకి ఒకటే ఆలోచన, నా భర్తను బ్రతికించుకోవాలి అంటూ latamma ఆ రోజు రాత్రి మొత్తం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉదయం కల్లా ఒక నిర్ణయం తీసుకుంది. నేను ఎలాగైనా బారామతి మేర్దాన్లో పాల్గొనాలి, ఆ ప్రైజును నేనే గెలుచుకోవాలి, దాంతో నా భర్తను బ్రతికించుకోవాలి అనే ఒక ఆలోచన latamma మనసులో బలంగా నాటుకుపోయింది. ఆ మరుసటి రోజు BARAMATI MARATHON మొదలవబోతుంది. అది డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల పదమూడు. ఆ రోజు latamma ఆ పోటీలు ప్రారంభమయ్యే దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అయ్యా, నేను పాల్గొంటానయ్యా అంటూ అతన్ని ప్రార్థించింది. ఎంత బతిమలాడినా ఎదుటి వ్యక్తి ఏమన్నాడో మీకు తెలుసా? అమ్మా నువ్వేం పాల్గొంటావమ్మా ఇంత వయసులో అని మొహం మీద అనకపోయినా ఎగాదిగా చూశాడు. అమ్మా నీలాంటి వాళ్ళకి ఇక్కడ అనుమతి లేదు, నీకు వయసు ఎక్కువ, నువ్వు పాల్గొనటానికి వీల్లేదు అంటూ ఆమెకి సర్ది చెప్పి పంపించాడు. అయినా సరే latamma వినలేదు. అయ్యా నేను ఎలాగైనా పాల్గొనాలి, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ అతను బతిమలాడి బతిమలాడి చివరికి latamma పరుగు పోటీలో పాల్గొనటానికి సిద్ధమైంది.
BARAMATI MARATHON మొదలైంది. అందరూ పోటీకి రెడీగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ షూస్ డ్రెస్సు వేసుకొని రెడీగా ఉన్నారు. latamma మాత్రం తొమ్మిది గజాల నేత చీరతో దిగాలుగా నుంచుంది. ఓకే, BARAMATI MARATHON మొదలైంది. latamma ఒక్కసారిగా తన కొంగులోంచి కాళ్ళను బయటకు లాగింది. ఉడుములా పరిగెత్తసాగింది. లతమ్మకు పరిగెత్తేటప్పుడు తన కాళ్లకు గుచ్చుకుంటున్న రాళ్ళు కానీ, పైన కాసే ఎర్రటి ఎండ కానీ ఇవేమీ లతమ్మకు గుర్తు రాలేదు. లతమ్మకు ఒకటే ఒకటి, నా భర్తను బతికించుకోవాలి, నా భర్త కోసం నేను ఏదైనా చేస్తాను అంటూ latamma అదే ఆలోచనతో పరిగెత్తసాగింది. చివరికి BARAMATI MARATHON విజేత latamma. ఎస్, latamma బారామతి మేరథాన్లో గెలిచింది. ఒక్కసారిగా అందరూ చప్పట్లతో లతమ్మని అభినందించారు. వెంటనే latamma గతాన్ని తెలుసుకున్న పోటీ నిర్వాహకులు సీనియర్ సిటిజన్ విభాగంలో మూడు వేల ప్రైజ్ని ఐదు వేలు చేసి లతమ్మకు అందించారు. వెంటనే latamma డబ్బులు తీసుకుని వెళ్ళి తన భర్తకి మెరుగైన వైద్యం అందించింది. ఇక తర్వాత రోజు నుంచి వార్తాపత్రికల్లో ఒకటే న్యూస్, latamma BARAMATI MARATHON విజేత lata bhagwan kare. ఈ విషయాన్ని చూసిన దేశ ప్రజలంతా వారికి వారికి తోచినంత సహాయాన్ని ఆమె అకౌంట్లో వేశారు. నెల తిరిగేలోపు latamma అకౌంట్లో లక్ష డెబ్బై వేలు చేరాయి. చూశారుగా latamma యొక్క ధైర్యం, గొప్పతనం, పట్టుదల. చూశారుగా, పట్టుదల ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయొచ్చనే విషయం latamma రూపంలో మనకు అర్థమైంది. ఈ మధ్యనే latamma భర్త కోలుకున్నాడని సమాచారం. ఇది ఫ్రెండ్స్ నేను ఈ వారం మీకు చెప్పిన టాపిక్. నెక్స్ట్ టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ వెంకటేష్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.